ఓం మహాగణాధిపతే నమః. విఘ్నేశ్వర వినాయక ఈశ్వరుత్ర నమోస్తుతే. అయ్యా, మొన్న మేషరాశి ఫలితాలు విన్నారు. అలాగే ఇప్పుడు తదుపరి రాశి వెంటనే వృషభ రాశి. ఈ వృషభ రాశి అక్టోబర్ నెల మాసం అంతా ఏ ఏ విధంగా ఎలా ఎలా ఉంటుంది, ఏ విధంగా రెమెడీలు పాటిస్తే, ఏ ఏ విధంగా మనం ఏ దేవుళ్ళ దర్శనాలు చేసుకుంటే, ఏ ఏ దానాలు చేసుకుంటే మనం పైకి వస్తాము అనే దాని గురించి ఇప్పుడు వృషభ రాశి గురించి చెప్పడం ప్రారంభమవుతోంది. వృషభ రాశి వారందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే మిశ్రమ ఫలితాలే. అంటే అటు సగం బాగుంటుంది, ఇటు సగం బాగుంటుంది. ఎలా చూసినా కూడా మిశ్రమ ఫలితాలు అటు కొంత సుఖాన్ని ఇస్తాయి, కొంత ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు ఒక టైపు, బిజినెస్ ఉద్యోగం చేసుకునే వారికి ఒక టైపు, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు ఒక టైపు, ఇలా వస్తూ ఉంటాయి. దీనివలన అనేక రకాలుగా అంటే అరేంజ్డ్ మ్యారేజ్ ఉన్న సంతోషం ఇందులో ఉండదు. ఇప్పుడు లవ్ మ్యారేజ్, ఆ లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఎన్నాళ్ళు నిలుస్తుంది? అటు తల్లిదండ్రులు, ఈ అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు కూడా ఎవరు ఇష్టపడరు. ఇష్టపడినప్పుడు మీరు ఏదో ఏదో విధంగా చేసేసుకుని వెళ్ళిపోతారు. అలాంటి టైంలో ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే మీరు ప్రేమించిన అమ్మాయి గురించి తల్లిదండ్రులు చెప్పడం ఒకటి, రెండు తల్లిదండ్రులు ఇష్టపడ్డారంటే వాళ్ళు మీరు ఇష్టపడి దాన్ని అరేంజ్డ్ మ్యారేజ్గా మార్చుకుని ఆ వివాహం చేసుకోవడంలో వృషభ రాశి వారికి లాభాలు ఉన్నాయి. కాదు మేము ఇలాగే ప్రవర్తిస్తాం, ఇలాగే ఉన్నామంటే రేపు పొద్దున్న అటుపక్క ఇబ్బందులు ఇటుపక్క ఇబ్బందులు, మీరిద్దరు విడిపోవడం, కొట్లాటల దాకా వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అక్టోబర్ మాసంలో మీరు పాటించవలసిన విషయాలు ఏమిటంటే, పరమేశ్వరుడు ఎవరిని బాగా కొలవాలయ్యా అంటే వృషభ రాశి వారంతా అమ్మవారిని కొలవండి చక్కగా. వారాహి అమ్మవారిని బాగా కొలవండి. ఈ వారాహి దేవి వలన మీకు వచ్చే లాభాలు చాలా ఉంటాయి. ప్రతి మంగళవారం కానీ ప్రతి శుక్రవారం కానీ వారాహి దేవిని పూజిస్తూ మీరు సుఖ సంతోషాలతో ఉంటూ కాబోయే పనులు, ఒకవేళ ఉద్యోగానికి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కూడా ముందుగా ఆ దేవతను తలుచుకోండి చక్కగా. ఒప్పుకుంటే గుడికి వెళ్ళి వెళ్ళండి, లేదు కుదరలేదు ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగానికి టైంకి వెళ్ళాలి, వెళ్ళండి. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు కూడా అతి జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి నామస్మరణ చేసుకోవడం, ఆ తల్లి నామస్మరణ చేసి 10 సార్లు 11 సార్లు వారాహి దేవత నమః, ఓం వారాహి దేవత నమః, ఓం వారాహి దేవత నమః అన్నా చాలు. మీరు అధికంగా మంత్రాలు చదివి వెళ్ళక్కర్లే. అలాగే జాబ్ చేసి బిజినెస్ చేసి వాళ్ళు ఆ ప్రకారంగా చేసుకోవడం, బిజినెస్లో ఎప్పుడూ కూడా ఆటంకాలు రాకుండా చూసుకుంటూ బిజినెస్లో మనకు పెట్టుబడి పెట్టేటప్పుడు ఎలాగయ్యా అంటే మీరు ఇంటి దగ్గర నుంచి రాత్రి ఇంటికి వచ్చినప్పుడు ఆ మీరు వచ్చిన ఆ డబ్బులు ఇంట్లో భార్యకి కానీ పెళ్లి కాని వారి తల్లికి కానివ్వండి. అప్పుడు ఏమవుతుందంటే పొద్దున ఉదయం మళ్ళీ మీరు వెళ్ళే టైంకి అమ్మ దగ్గర ఆ డబ్బులు తీసుకోండి, అవి పట్టుకెళ్ళి బిజినెస్ గురించి బిజినెస్ చేసి వాళ్ళంతా ఏ ఏ విధాలు పాటించాలంటే ఫస్ట్ వెళ్ళగానే షాప్ ఓపెన్ చేయడం, ఉడిపించడం, ఉడిచేసి నీళ్ళు చిలకరించాక దేవుడి పటానికి పూజ చేసుకోవడం, దీపారాధన చేయడం, ఆ దీపారాధన అవగానే కౌంటర్ ఓపెన్ చేసి అగర్దూపం చూపించాలి. ఆ అగర్దూపం చూపించాక మన జేబులో డబ్బులు 100 ఉంటే 100, 200 ఉంటే 200 మన జేబులోంచి కౌంటర్లో వేయడం వల్ల ఎవరో వచ్చి బోని చేసి కన్నా మన అమ్మ చేత ఇచ్చిన డబ్బులే మన జేబులోంచి తీసి కౌంటర్లో వేయడం వల్ల అనేక రకాల లాభాలు ఉంటాయి. అలాగే మీకు ఇంకా ఇంకా బాగుండాలంటే కౌంటర్ మీద పటిక అనేది మధ్యకాలంలో పటిక చక్కగా ఉంది. ఓ 3 కేజీల పటిక తీసుకోవడం, అది టేబుల్ కౌంటర్ మీద పసుపు రాసి ఇంత కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఆ పటికని కౌంటర్ మీద పెట్టుకోండి. నరదిష్టి పోతూ జనాలు రావడం, బిజినెస్ పికప్ అవడం ఇలా జరుగుతూ ఉంటాయి. అలాగే మీ వృషభ రాశి వారికి కొంతమందికి మిశ్రమ ఫలితాలే, పూర్తి ఫలితాలు లేవు. కొంతమంది బాగుంది, కొంతమంది బాగోలేదు. ఏజ్ని బట్టి చూస్తే 40 దాటిన వాళ్ళందరికీ బాగోలేదు. వృషభ రాశిలో 40 లోపు ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంది. అలాగే ఏ విధంగా అంటే మీరు చిటికిన వేలు డైమండ్ పెట్టండి, అది ఆ డైమండ్ వెండితో తయారు చేయించుకుని చక్కగా చిటికిన వేలకు ధరించండి. వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ, ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వారందరూ చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఇలాంటి రెమెడీలు చేసుకోవడం వల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటూ ఉంటాయి. ఆ ఉపయోగాల వల్ల ఎందుకంటే కుటుంబంలో ఉన్న బాధలు, చిక్కులు, చికాకులు పోతూ ఉంటాయి. దైవ దర్శనం ఏమిటి, మీకు లక్ష్మీదేవి కటాక్షం. వృషభ రాశి వాళ్ళందరికీ లక్ష్మీదేవి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో పెట్టి లక్ష్మీదేవి ఫోటోకి ప్రతి శుక్రవారం నాడు ఓపుకున్న కాటికి ఇంట్లో తల్లి అయినా సరే భార్య అయినా సరే ప్రతి శుక్రవారం ఈ లక్ష్మీదేవికి క్షీరాన్నం, బెల్లంతో చేసిన క్షీరాన్నం నివేదన పెట్టి చక్కగా లక్ష్మీనామాలు చదువుకుని దండం పెట్టుకుని వ్యాపారానికి వెళ్ళడం వలన, ఉద్యోగానికి వెళ్ళడం వలన, విదేశాలకి కానీ ఎక్కడికైనా ఏ పని మీద వెళ్ళినా కానీ, ఒక పెళ్లి సంబంధానికి కానీ, లేకపోతే పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధాలకు వెళ్ళడం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉండడం వల్ల ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అక్టోబర్ మాసం అంతా ఏ ఏ రకంగా ఉంటుందయ్యా అంటే గ్రహస్థితులు బట్టి ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాగంటే 40 పైపడిన వాడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. శని వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఆంజనేయ స్వామి దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ చేసుకోవాల్సిన జాగ్రత్తలు చేసుకుంటూ పూజలు చేసుకుంటూ హనుమంతుడు పూజ చేసుకోవడం, సింధూరం ధరించడం, అలాగే నవగ్రహాలు చేయడం, నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణాలు చేయడం. ఆఫ్టర్ 40 తర్వాత వాళ్ళంతా లోపు వారికి పర్వాలేదు. దేవాలయాలు, అమ్మవారి దేవాలయం అలా చేసుకుంటూ మీరు రెమెడీలు పాటిస్తూ చక్కటిగా ఇది చేస్తూ ఉంటే కూడా అక్కడ ఎన్నో ప్రయోజనాలు పొందడానికి అవకాశం ఉంది. అలాగే ఏ రకంగా చూసినా ఇప్పుడు 40 దాటిన వాళ్ళంతా 40 క్రాస్ చేసిన వాళ్ళు ఒక 2 వీలర్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే 4 వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనకి డబ్బు ఉంది పర్వాలేదు అనుకుంటే డ్రైవర్ని పెట్టుకోండి. 2 వీలర్ కొంచెం ఆచితూచి డ్రైవింగ్ చేయడం మంచిది, లేదు పూర్తిగా బంద్ చేయడం మంచిది. ఎందుకంటే వాళ్ళ శని మహాదశ నడుస్తోంది, పార్టీ క్రాస్ అయిన వాళ్ళంతా. అలాంటి వాళ్ళంతా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ హనుమంతుడి గుడికి పెడుతూ శనేశ్వర అభిషేకం చేయించుకుంటూ అక్కడ నవగ్రహాలకు అర్చన చేయించుకోవడం, నువ్వులు నూనె ఆయన నెత్తిమి పొయ్యటం, దండం పెట్టడం, అలాగే హనుమంతుడు దర్శనం చేయడం, ఇంత సింధూరం పెట్టుకోవడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతూ ఉంటాయని చెప్పడానికి. మధ్య మధ్యలో శని త్రయోదశి అనేది వస్తూ ఉంటుంది. ఆ శని త్రయోదశి నాడు శనేశ్వర దేవాలయాలు ఎక్కడెక్కడయ్యా అంటే శనిశింగనాపూర్ టాప్ ఫేమస్, అలాగే నాసికాత్రింబకం, అలాగే ఈ ఆంధ్రాలో ఈస్ట్ గోదావరిలో రావులపాలెంలో మందపల్లి అనే శనేశ్వర ఆలయం. అటువంటి చోటకు వెళ్ళి మీరు శనేశ్వరుడికి బాగా బాగా అభిషేకాలు చేయించుకోవడం, తైలాభిషేకాలు అవి చేయించుకుని అక్కడ చక్కగా ఆ బట్టలు విడిచిపెట్టేసి అక్కడి నుంచి రావడం వల్ల మీకు ఎంతో శుభం జరుగుతుంది. అలాగే అంటే ఏ ఏ రకంగా చూసినా వృషభ రాశికి అక్టోబర్ నెల మాసంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆ మిశ్రమ ఫలితాల్లో కొంత వ్యాపారంలో సగం బాగుంటుంది, సగం ఇదిగా ఉంటుంది. ఆ రకంగా మీరు జాగ్రత్తలు చూసుకుంటూ మనం వ్యాపారానికి వెళ్ళేటప్పుడు భార్య కానీ తల్లి కానీ కూతురు కానీ ఎదురు చూసుకోండి. అలా ఎదురు చూసుకుని వెళ్ళడం వల్ల మీకు ఎంతో ప్రయోజనం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. అంటే గ్రహస్థితి బాగోనప్పుడు మనమే చూసుకోవడం, బయటకు వెళ్ళాక ఎవరో వచ్చారు ఎలా జరిగిందని మనం అనుకోవాల్సిన విషయం లేదు. ఏ రకంగా చూసినా వృషభ రాశి వారు జాగ్రత్తలు పాటిస్తూ పెద్దవాళ్ళ సలహాలు తీసుకుంటూ అటు భార్యకి కొన్ని విషయాలు చెప్పి భార్య చేతుల్లోంచి కానీ తల్లి చేతుల్లోంచి కానీ డబ్బులు తీసుకుని బయటకు వెళ్ళడం వల్ల దానివల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు జరుగుతూ ఉంటాయి. అందుకని అక్టోబర్ మాస ఫలితాల్లో దైవారాధన బాగా చేయండి. వారాహి దేవుని ప్రతి శుక్రవారం నాడు కానీ మంగళవారం కానీ దేవాలయానికి వెళ్ళండి. ఆ వారాహి దేవుని బాగా మొక్కుకోండి. కొన్ని ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడతారని చెప్పడానికి ఆస్కారం ఉంది.